హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? నేనైతే అడవి రోడ్లో జర్నీ చేస్తున్నాను. నేను వచ్చి నీలకంఠపురంలో ఉన్నాను. నీలకంఠపురం వెళ్తున్నాను. పార్వతీపురం నుంచి సుమారు ఒక 70 కిలోమీటర్లు అయితే వచ్చింది. ఎంత దూరం వెళ్ళినా ఈ అడవే కనబడుతుంది. నేనైతే వీడియో తీయడానికి కారణం ఏంటంటే, జస్ట్ ఎలుగుబంటు వెళ్ళిపోయింది నా ముందు లైటింగ్లో. ఇంకేమన్నా కనపడితేమని చూశాను, కనపడలేదు. నాకైతే చాలా భయం అయితే వేసింది. చూస్తున్నారు కదా కటింగ్లు, చాలా కటింగ్లు ఉన్నాయి. మొత్తం అసలు అడవిలోనే జర్నీ. చిన్న చిన్న ఊరు, ఎక్కడో ఒక ఊరు తగులుతుంది. అది కూడా 4 అంటే 4 ఇళ్ళు ఉంటున్నాయి. చాలా భయంకరంగా ఉంది రోడ్డు ఇది. ఒక బండి అయితే కనపడింది ఇప్పటికి. నేను వచ్చి సుమారు ఇక్కడికి ఒక 20 కిలోమీటర్లు జర్నీ చేసి ఉంటాను ఈ అడవిలో. ఇప్పుడు ఒక బండి కనపడింది. చూడండి ఫ్రెండ్స్, చాలా భయంకరంగా ఉంది. ఎటు చూసినా ఏమీ కనపడతలేదు. అంతా అడవి ఇది. అడవిలో ఊర్లు అయితే ఉన్నాయి, అక్కడొకటి అక్కడొకటి. చాలా భయంకరంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి. అలాగే ఇంకో వీడియో మళ్ళీ తీస్తాను ఎలా అయిన తర్వాత. రోడ్డు అయితే చాలా చిన్నగా ఉంది. Neelakantapuram అంటున్నాను నేనైతే. ఊరి పేరు తిత్తిరి అంట. తిత్తిరి ఒక ఊరైతే తిత్తిరి అంటారు ఊరి పేరు. ఆ ఊరైతే దాటుతున్నాను. నెక్స్ట్ వచ్చే ఊరైతే Neelakantapuram. ఆ ఊరు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. వచ్చి టైం అయితే 11 అవుతుంది. నైట్ 11 అవుతుంది టైము. ఇంకా గంట జర్నీ అయితే ఉంది. చూస్తున్నారుగా రోడ్డు ఎలాగుందో. ఎదురుగా లారీ ఏదైనా వచ్చినా తప్పుకుంటాకైతే దారి లేదు. చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళవలసి వస్తుంది.
జంతువులు కూడా తిరుగుతాయి నాకు తెలిసి. ఎలుగుబంటి అయితే వెళ్ళింది, చిన్నది. చాలా భయం వేసింది. ఇంకేమన్నా కనబడతాయని చూస్తున్నాను, ఏం కనబడతలేదు. వీడియోలో షూట్ చేద్దామంటే ఏం కనబడతలేదు. అనుకోకుండా వెళ్ళిపోయింది. ఇటువంటి రోడ్లలో ఎక్కడ మనం ఆపకూడదు, ఆపామంటే చాలా డేంజర్ ఇది. ఆల్రెడీ ఇంతకు ఒక డ్రైవర్కి ఇలాగే ప్రమాదం అయితే జరిగింది వేరే అడవి రోడ్లో. చాలా కటింగ్ ఉంది ఇది. కటింగ్లు అయితే చాలా చాలా కటింగ్లు ఉన్నాయి. చాలా ఈ రోడ్డు ఏంటో, ఈ అడవి ఏంటో, ఈ అడవిలో అసలు ఎలా ఉంటున్నారో, ఎలా నివసిస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. సరే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. డ్రైవర్ బాధలు ఏంటో అర్థం చేసుకోండి, డ్రైవర్ కష్టాలు అర్థం చేసుకోండి, ఒక డ్రైవర్ని గుర్తించండి. అది నేనే కాదు, ప్రతి ఒక్క డ్రైవర్ని కూడా గుర్తించండి. ఇలా నిద్ర నొప్పులు లేకుండా చాలా ధైర్యంగా, నిద్ర నొప్పులు లేవు అన్నదానికి అది రొటీన్ అయిన డైలాగ్ అది. కానీ ఇటువంటి కష్టాలు ఎవరికి రాకూడదు. నేనైతే చాలా భయపడుతున్నాను ఈ రోడ్లో. చాలా భయంకరంగా అయితే ఉంది రోడ్డు ఇది. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.